అని ఎంత స్పష్టంగా ఉంటే రూపకాలంకారంలో చెప్పారు. అక్కడున్న నక్షత్రాలు నిజమైన నక్షత్రాలు కాదు అంటాడేంది? పైగా ఈయన ఏం చెప్తున్నాడంటే నక్షత్రాలు అంటే దేనికంట? నీతిమంతులకి గుర్తంట. దానియేలు గ్రంథంలో నీతిమంతులు నక్షత్రాల వలె ఉంటారు అని చెప్పి ఒక చోట ఉంది. ఇంకోటి ప్రకటన గ్రంథంలోనేమో సంఘాలకి ప్రతీకగా చెప్పారు అంటున్నాడు. పోని ఇది శుద్ధ అబద్ధం, మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఏమాత్రం బుర్రనో అర్థమవుతుంది. ఈయన చెప్పిన వర్షం కూడా ఒకసారి తీసుకుందాం, ఆనందం కూడా చూద్దాం. ఈయన చెప్పిన ప్రకారం నీతిమంతులు సంఘాలు నక్షత్రాలుగా ఆకాశంలో ఉంటే వాళ్ళు రాలి కింద పడిపోవటం ఏంది అసలు? అయ్యా సాతాను శక్తులా? నీతిమంతులు అంటున్నాడు కదా, వాళ్ళు ఆ ప్రళయకాలంలో రాలి కింద పడిపోవటం ఏంది? రాలిపోవటం అంటే పతనం అయిపోవటం కదా. అంటే ప్రళయకాలంలో నీతిమంతులందరూ పతనం అయిపోతారా బైబిల్ ప్రకారంగా? ఏం చెప్పదలుచుకున్నాడు ఈయన? అసలు ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతుందా? వెళ్దాం నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. తర్వాత ఒక విషయం చెప్తూ, మీ గ్రంథాల్లో పిల్లలు ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి పుట్టారు.